Hi friends, so ఈరోజు అయితే మనం ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా మార్కెట్ నుండి అయితే ఉసిరికాయలు తీసుకొచ్చాము. తీసుకొచ్చి వాటిని నీట్గా వాష్ చేసి ఇలా పీసెస్లా కట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇది ఎలా కట్ చేయాలి ఏంటి అనేది నేను ప్రీవియస్గా ఒక షార్ట్ పెట్టాను. సో చూడని వాళ్ళు అది చెక్అవుట్ చేయండి. అండ్ ఇదొక టిప్ అనమాట, ఉసిరికాయలు ఇలా కట్ చేసుకుంటే మనకు నీట్గా వస్తాయి. అండ్ then మనకి ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి, ఏమేం ఎలా చేస్తారు పచ్చడి, ఎన్ని రోజులు నిలువ ఉంటుంది అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అయితే కేజీ ఉసిరికాయలు అనమాట. కేజీ ఉసిరికాయలు మనకు ఈ బౌల్ నిండా అయ్యాయి. సో ఇది పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం. ఓకే, సో మనం ఉసిరికాయ పచ్చడి చేసుకోవడానికి ఉసిరికాయలు అయితే రెడీ చేసుకున్నాం కదా. సో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూద్దాము. సో దీంట్లోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు, నువ్వులు, సాల్ట్ అనమాట. నేనైతే రాక్ సాల్ట్ తీసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అనమాట. సో పచ్చిమిరపకాయలు అయితే మనము ఎంత కారం కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా వెల్లిపాయలు అండ్ నిమ్మకాయ రసం. సో మేము ముందుగానే నిమ్మకాయ రసం ఇలా ఈ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇవి ఇంగ్రీడియంట్స్. సో ఈ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మంచిగా మనము నూనెలో వేయించుకోవాలన్నమాట. వేయించుకొని తర్వాత ఇవన్నీతో పాటు ఉసిరికాయలు కూడా నూనెలో వేయించుకొని తర్వాత వాటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇదేనండి మనకు మెయిన్గా ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మెంతులు మనకు బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలన్నమాట. తర్వాత మినప్పప్పు, తర్వాత శనగపప్పు, తర్వాత ఆవాలు. ఇవి మంచిగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా లైట్ బ్రౌన్ అంటే మంచి గోల్డెన్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేసాను. సో నువ్వులు మనకు ఎక్కువసేపు ఏం పట్టవు, త్వరగానే అయిపోతుంది. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు అండ్ ఎండుమిరపకాయలు రెండు వేసి వేయించుకోవాలి.
దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలన్నమాట, కర్రీ లీవ్స్. సో ఇది మంచిగా వేయించుకునే వరకు ఉండాలి. అండ్ లైట్గా ఇందులో సాల్ట్, లైట్ బ్రౌన్ వచ్చే వరకు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇంకా కర్రీ లీవ్స్ని మంచిగా వేయించుకోవాలి. ఫైనల్గా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ అన్నీ ఒక్కసారి కాకుండా కొన్ని కొన్నిగా నీట్గా ఫ్రై చేసుకోవాలి.
మంచిగా ఉడికే వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకి ఇట్లా కట్ అవ్వాలి. సో అంతవరకు ఉడికించాలి. సో నేను ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను ఉసిరికాయల పైన.
సో మంచిగా మూత పెట్టి ఉడికించిన తర్వాత చూడండి, ఇలా మనం ప్రెస్ చేయగానే మనకు ఉసిరికాయ అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయింది. సో ఇలా అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మనము వేయించి పెట్టుకున్న పప్పులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, నువ్వులు అవన్నీ కూడా గ్రైండ్ చేశాను. ఇప్పుడు దాంట్లోకి వెల్లిపాయలు వేస్తున్నాను అనమాట, పచ్చి వెల్లిపాయలే. సో ఇవి గ్రైండ్ చేసేసిన తర్వాత మంచిగా పేస్ట్ వస్తుంది. సో అన్నీ ఒకటొకటిగా మనము ఉసిరికాయలు అన్నీ పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం మనం మంచిగా నూనెలో, వేడి వేడి నూనెలో మనం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసి తర్వాత ఆ పోపుని మనము పచ్చడిలో వేసి ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం కూడా మనకి తగినంత యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో అంతే అండి, వేడి వేడి కమ్మని ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఒక్క బాక్స్లో కాకుండా టూ బాక్సెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ చూసారా, మనం ఎప్పుడు ఏ పచ్చడి చేసినా ఏ పచ్చడి ఫ్లేవర్ కంటే ఆ గిన్నెలో ఉన్న ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. సో దాంట్లో కొద్దిగా రైస్ వేసి నెయ్యి వేసి మంచిగా కలిపి తింటున్నాను. ఈ మెమరీ మనకు చిన్న ఉన్నప్పటి అమ్మమ్మ, మమ్మీ వాళ్ళ మెమరీ కదా, సో అదన్నమాట. సో మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అండ్ మా అత్తయ్య రెసిపీ ఉసిరికాయ పచ్చడి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you until next video. Bye, take care.